అయితే వినాయక చవితికి పుస్తకాలు పిల్లలు ముఖ్యంగా పిల్లలు ఈ మండపం కట్టడానికి వీటికి ఎంత ఇష్టపడతారో వాళ్ళ పుస్తకాలను తీసుకొచ్చి వినాయకుడి దగ్గర పెడతారు దానికి ఏంటి ప్రత్యేక కారణం మనం ఇప్పుడు సరస్వతి దేవికి పుస్తకాలు అవి పెడుతుంటాం కానీ వినాయక చవితికి పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టడం పుస్తకాలకి పూజ చేయడం లాంటివి పిల్లలకి నేర్పించారు కదా పెద్దవాళ్ళు దాని వెనకాల ఏమన్నా అంతరార్థం ఉంది సరస్వతిని ఎవరిని అర్చించాలన్నా మనం ఎవరిని పూజించాలి అనుకున్నాం వినాయకుడి వినాయకుడినే కదా కాబట్టి విద్యార్థులకు మొదలు జ్ఞానం కావాలంటే సరస్వతి మాత అనుగ్రహం కావాలన్నా కూడా మొదలు మనం వినాయకుడి వినాయకుడిని మనం పూజించాలి రెండవది ఇంతకుముందు చెప్పినట్టుగా శిరస్సు జ్ఞానానికి సంకేతం మరొకటి ఏదో మనకు పురాణాలు వినాయకుడి గురించి చెప్తున్నటువంటి పురాణాలు రెండు మూడు కనిపిస్తున్నాయి ఒకటి విఘ్నేశ్వర పురాణం లేదా గణపతి పురాణం పురాణం లేదా బ్రహ్మ వైవర్త పురాణంలో వినాయకుడి గురించి బ్రహ్మాండ పురాణంలో కూడా మనకు తెలియజేస్తున్నాయి కొన్ని పురాణాల్లో మనకు కనిపిస్తుంది వినాయకుడికి సిద్ధి బుద్ధి అనేటువంటి ఇద్దరు భార్యలు ఉన్నారు అని చెప్పి కాబట్టి మనకు ఏది చేసినా మనకి ఏదైనా సిద్ధించాలన్నా లేదా బుద్ధి జ్ఞానం నాలెడ్జ్ కావాలన్నా వాళ్ళిద్దరు అనుగ్రహం కావాలంటే వినాయకుడిని పూజించాలి కాబట్టి చక్కటి జ్ఞాన సంపాదనకు పిల్లలు పెద్దలు జ్ఞానం అనేటువంటిది అందరికీ అవసరమే ఏజ్ లో ఉన్నటువంటి వాళ్ళకైనా ఇంతకు చెప్పినట్టుగా ప్రాణం ఉన్నంత వరకు జ్ఞానాన్ని సముపార్జిస్తూనే ఉండాలి కాబట్టి అందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ వినాయకుడి యొక్క ఆరాధన సమయంలో నవరాత్రుల్లో సరస్వతి పూజ పుస్తక రూపంలో ఉండేటువంటి సరస్వతిని కూడా మనం పూజించుకుంటాం పిల్లలకు ముఖ్యంగా కావాల్సింది జ్ఞానం కాబట్టి అందుకోసమని పుస్తకాన్ని పుస్తక పూజ చేస్తుంది పాలవెల్లి కడతారు కదా గురువు గారు వినాయకుడికి పాలవెల్లి కట్టడం అనేది ఉంటుంది దానికి ఏమన్నా కథ అనుసారంగా కారణం ఇవన్నీ కూడా ఆచారాలు పాలవెల్లి ఒక రక్షణగా పైన తనకు ఎండ పడకుండా ఇది వర్షకాలం వర్షం పడకుండా ఇవన్నీ బయట నిర్మాణం చేస్తున్నాం కదా లేదా వినాయకుడిని తీసుకొని వస్తున్నాం ఎలాంటి దుష్ట గ్రహాలు దుష్ట శక్తులు ప్రభావం మీద పడకుండా ఉండడానికి పైన ఒక చిత్ర ఆకారంలో దాన్ని ఏర్పాటు చేస్తున్నాం అయితే ఎంత శుద్ధిగా ఉండే ఈ పండగనే కాదు చాలా మందికి ప్రస్తుతం సమాజంలో ఉన్న అనుమానాల్లో ప్రధానమైన అనుమానం ఏంటంటే మేము ఒక పండగ చేసుకోవాలి ఇంట్లో ఒక వ్రతం చేసుకోవాలి ఒక పూజ చేయాలి అన్నప్పుడు వీళ్ళు ఎంత శుద్ధిగా ఉండాలి అనే దాని మీద రకరకాల అనుమానాలు అంటే మీరు వినే ఉంటారు ఇప్పటిదాకా మనం దీపారాధన ఎలా చేయాలి అగ్గిపెట్టెతో చేయకూడదని ఒకళ్ళు చెప్తారు లేకపోతే అగ్రత్తలు అంటించకూడదని ఒకళ్ళు చెప్తారు ఇలా పద్ధతుల్లోనూ అనుమానాలు ఉన్నాయి అలాగే శుద్ధిగా ఉండి చేయాలి మేము ఉదయం దీపారాధన చేస్తాం వినాయకుడిని పెట్టి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయాలంటే స్నానం చేయాలా అక్కర్లేదా ఇలాంటి అనుమానాలు కూడా చూడడానికి వినడానికి చాలా చిన్నవిగా అనిపిస్తున్నా సమాజంలో ఈ అనుమానాలే ఎక్కువగా వినపడుతుంది అసలు వాటి కారణాలు శుద్ధితో పూజ చేయొచ్చు ఏ పూజ అయినా సరే చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎప్పుడైతే మనస్సులో కోరికలు ఉంటాయో కోరికలు ఉన్నప్పుడు ఇలాంటి అనుమానాలు రేపు ఎందుకంటే నేను ఇలా చేస్తే నా కోరిక కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన కోరికలు లేకుండా ఆయన మనం మన డి కర్మికారస్తే మహాభలేషు కదా అన్నట్టుగా ఇదిగో ఈ సమయంలో నువ్వు ఈ పూజ చేయాలని మనకు శాస్త్రాలు చెప్పాయి సో ఇట్ ఈస్ యువర్ డ్యూటీ నీవు పుట్టినటువంటి మత ప్రకారంగా ధర్మ ప్రకారంగా నువ్వు చేయవలసినటువంటి విధి విధానాలు ఏమున్నాయో అనేటువంటి మనకు తెలియజేస్తుంది జీవన విధానం ఏంటనేటువంటిది కాబట్టి నీ డ్యూటీగా భావించి నువ్వు చేయి నీకు కావలసినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి పరమాత్మ తాను చేసేటువంటి వాడి యొక్క శ్రద్ధను బట్టి ఇస్తాడు అయితే ముఖ్యంగా మరి మడి అవి ఇవన్నీ ఉండాలా స్నానం చేయాలా చేయకుండా పెట్టాలా అంటే మొదలు నీ మనస్సు పవిత్రంగా ఉండాలి ఇప్పుడు ఒక పదార్థాన్ని మనం ఒక బౌల్లో ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ బౌల్ని మనం ఏం చేస్తాం అంతేగాని కడగకుండానే అందులో ఏదో పదార్థం ఉన్నప్పుడు దాంట్లో పాలు పోసేమనుకోండి అలాగే గిన్నె పెడితే పాలు విరిగిపోతాయి పనికి రాకుండా ఏ పదార్థం పండినా అది రుచికరంగా కూడా ఉండదు వేరే ఇంకేదైనా కలిస్తే అంటే మనకు కావాల్సిన పదార్థాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలంటే బౌల్ని క్లీన్ చేసినట్టుగా పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు కావాలి అంటే కావాల్సింది ముఖ్యంగా కేవలం బాహ్య శుద్ధి కాదు అంత శుద్ధి అంతఃశుద్ధి కావాలి హృదయం నిర్మలంగా ఉండాలి ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి మనస్సు పవిత్రంగా ఉండాలి ఇది ముఖ్యం అన్నట్టు దీన్ని దేంతో అంటే లోపలికి ఏమైనా సంతుల సోపం లేదా లైఫ్ బాయ్ సోపం ఇంగేస్తావా అది క్లీన్ చేస్తుందా కాదు కదా దీన్ని ఎలా చేసుకోవాలి మెడిటేషన్ భగవన్ నామ స్మరణతో వై షుడ్ క్లీన్ ఇన్సైడ్ పార్ట్ అన్నట్టు వీళ్ళందరూ ఉంటారు కామ క్రోధ లోభ మోహ మద అనే అంతఃశలు ఉంటారు ఈ అంత ఉండడం చేత ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి అన్నట్టు కాబట్టి ఇలాంటి అనుమానాలు ఎప్పుడు తొలగిపోతాయి ఈ అంతఃత్రువుని నువ్వు చంపినప్పుడే వాళ్ళని ఎలా చంపాలి నీ మనస్సుని ధ్యానం చేసి దాన్ని క్లీన్ చేసుకొని దాన్ని గనక చంపగలిగినట్టయితే అప్పుడు నీకు ఎలాంటి అయ్యో ఇలా స్నానం చేసి చేయాలా స్నానం ఉదయం స్నానం చేసావు మళ్ళీ సాయంకాలం కూడా స్నానం చేస్తే స్నానం చేస్తే మనకు పదివేల ఏనుగుల బలం వస్తుంది అది చేయడంలో తప్పేం లేదు ఒకవేళ చేయకుండా దీపారాధన చేసినా దాంట్లో దోషమేం లేదు ఇంత శుద్ధి చేసుకున్నావు కాళ్ళు కడుక్కున్నావు నీ సమయానుసారంగా సమయం ఉందా స్నానం చేయి మంచిదే బయట ఎక్కడో తిరిగి వచ్చావు కాబట్టి నీ శరీరం మీద ఉన్నటువంటి ధూళిపోతుంది వీటికి మనకు ఇవన్నీ మనలో మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు చెయ్యకుండా పెడితే ఏమవుతుందా అనుమానం రోగం అన్నట్టు ఈ అనుమానాలే మనిషిని నాశనం చేస్తాయి అంటే ఎలాంటి అనుమానం లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని నేను భక్తితో చెయ్యాలి అనేటువంటి ఒక ఉద్దేశం తనలో ఉండాలి ఇతర ఆలోచనలు అనుమానాలు పెట్టుకోకుండా చెయ్యాలి దీపాన్ని నేను ఎన్ని వత్తులు వేయాలి మూడు వత్తులు వేయాలా లేకుంటే రెండు వత్తులు వేయాలా ఒక వత్తి వేయాలా చేసినా ఎలా వెలిగించినా దాని ఉద్దేశం ఏంటి దీపం చేసే ఏంటి వెలుగుని కూడా నీవేం చేస్తున్నావు నీవు కూడా ఆ దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం ఎలాగైతే వెలుగునిస్తుందో నీ వలన సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా వెలుగు ఉందా గురువులు అంటారు కదా గురువు అంటే అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానం అనేటువంటి వెలుగునిచ్చేవాడు అని అట్లా నీవు కూడా ఈ లో ప్రతి ఒక్కడు లోకంలో ప్రతి ఒక్క ప్రాణి గురువే మనకు జీవితంలో ఎదురయ్యేటువంటి అన్నది అందరూ గురువులే కాబట్టి నీవులన సమాజానికి ఏమైనా అజ్ఞానం తొలగిపోయి వెలుగునివ్వగలుగుతున్నావా ఈ తత్వాన్ని అర్థం చేసుకో భగవంతుని పూజించడం ద్వారా మనం ఈ కోరికలు నిలబెడతాయి ఇలా చేయాలి అలా చేయలేక నువ్వేం చేయాలి సమాజానికి ఇది ఆలోచించు అప్పుడు నీకు అనుమానాలు అవసరం లేదు భగవత్ తత్వాన్ని సమాజంలో నింపే ప్రయత్నం చేయి ఈ అనుమానాలు పెట్టుకుంటే నువ్వు ఇవన్నీ చేయలేవు కాబట్టి అనుమానం కాదు నీకు కావాల్సింది నేను భగవంతుడిని పూజించడం ద్వారా పండుగలు చేయడం ద్వారా సమాజానికి నా వలన కావలసినటువంటి ఉపయోగాలు ఏంటి ఇదే ప్రతి పండగలోని తత్వం మనం చేసే నిత్య ఆరాధనలోని తత్వం అన్నట్టు దాన్ని పట్టుకోగలిగితే ఈ భక్తికి భగవంతుని షోడశ ఉపచారం చేస్తాం ఏంటి మన ఇంటికి ఒక అతిథి వచ్చాడు అలా భగవంతుణ్ణి ఎలాగైతే భక్తితో నువ్వు అర్చన చేస్తున్నావో ఇంటికి వచ్చినటువంటి అతిథిని నువ్వు అలా గౌరవించు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని భగవత్ స్వరూపంగా ఆ తత్వం తెలిస్తే ఇక అనుమానాలు అనేవి రావు ఇంకా అనుమానాలు ఉంటాయి గురుగారు సహజంగా ఏంటంటే విపరీతమైన భక్తి ఉంటుంది భక్తి ఉంది నాకు నేను చెయ్యాలి ఆయనకి నమస్కారం చేయాలి విగ్రహం పెట్టాలి పూజ చేయాలి కానీ నాకు మంత్రాలు రావు చదివే అవకాశం అంటే నాకు ఆ ఉచ్చరణ రాదు అనేవాళ్ళు కూడా ఉన్నారు అరే నాకు మంత్రాలు రావు కాబట్టి నాకు ఈ మాత్రం కూడా చదువు రాదు కాబట్టి నేను ఇవన్నీ చదవకుండా పూజ చేస్తున్నాను కాబట్టి ఫలితం లేదేమో అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు అసలు దాంట్లో వాస్తవం ఉందంటారా అంటే ఏ మంత్రము చదవకుండా వాళ్ళకి వినాయకుడే తెలుసు ఆ వినాయక అనే పదమే వచ్చు అట్లాంటి వాళ్ళకి అనుగ్రహం ఉంటుందా ఉండదా నాకు లోకంలో మనకు చదవడం రానప్పుడు నోరు తిరిగినప్పుడు మనం చేరే స్థితిలో ఉన్నప్పుడు ఒకళ్ళు పురోహితులు ఉంటారు బ్రాహ్మణులు ఉంటారు చక్కగా అధ్యయనం చేసినటువంటి పండితుల్ని పిలుచుకొని వారి ద్వారా చేయించుకోవడం లేదు మాకు శక్తి లేదు బ్రాహ్మణం పిలుచుకోలేము వాళ్ళు ఈ వాళ్ళు చాలా డిమాండ్ ఎక్కువగా ఉంది ఎక్కువ దక్షిణ అడుగుతారు వాటి ఇంకెలా మనం చేయాలి ఇంకొకటి మనం అనవసరమైనటువంటి విషయాలు ఎన్నో మనం నేర్చుకుంటున్నాం ఏ పాటలు నేర్చుకోవట్లేదా నేర్చుకుంటున్నావా ఎందుకు నీకు దాని మీద ఇష్టం ఉంది కదా అలాగే నీకు భగవంతుడిని ఆరాధించాలని ఇష్టం ఉన్నప్పుడు నేర్చుకో మంత్రాలు దేని ద్వారా అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నాయి ఒక మంచి గురువుని ఆశ్రయించు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయి అది కూడా నేను నేర్చుకోలేను అని అనుకున్నప్పుడు ఇక ఏమీ లేనప్పుడు ఒక్క భగవన్ నామే ఇప్పుడు వినాయకుడు పూజ నాకు నాకేమీ రాదు ఓం వినాయక యనమ లేదా ఓం గజాన అనే ఒకే ఒక మంత్రాన్ని స్మరిస్తూ చేయి చెప్పగల భక్తి ముఖ్యమనం ఎలా చేస్తున్నాం ఇంకా చివరికి ఇక తప్పదు నా వల్ల కాదు నాకు ఏం లేదు అనేటువంటి స్థితిలో కలౌ సంకీర్తనా స్మృతి అన్నట్టుగా మనకు స్మృతి వేదం ఏం చెప్తుంది కలియుగంలో పరమాత్మ నామ సంకీర్తనతో తృప్తి చెందారు కాబట్టి ఒక్క నామస్మరణ చేయి నారాయణ నారాయణ అనేటువంటి నామస్మరణతో నీవు ఏ పూజ అయినా చేసుకోవచ్చు వినాయకుడి పూజ కూడా నారాయణ నామస్మరణతో చేయొచ్చు ఎందుకు నారా అంటే నీరు అని నీటి నుంచి ఉద్భవించినటువంటిదే కదా కాబట్టి నారాయణ ఆయన వారిని కూడా వినాయకుడిని పొలియ్యు ఇక నేను ఇది కూడా చదవలేను అంటే కేవలం నమస్కారమే సాధ్యమైనంతవా మనం ప్రయత్నం చేయాలి కొన్ని అయినా కొన్ని కొన్ని శ్లోకాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం మీరు అనేక మార్గాలు యూట్యూబ్లు ఉన్నాయి మీలాంటి మీడియాలు కూడా స్తోత్రాలు పెడుతున్నారు ప్రచారం చేస్తున్నారు వాటి ద్వారా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేసి వీలైనంత మటుకు మనం మంత్రాలు చదువుతూ ఉంటేనే ఎలాగైతే స్విచ్ చేస్తే కరెంట్ అలా వెళ్ళి ఒక బల్బుని లేదా ఒక ఫ్యాన్ని దాన్ని యాక్టివేట్ చేస్తాయో మంత్రాలు చదువుతూ పూజ చేస్తేనే మనల్ని యాక్టివేట్ చేస్తాయి ఆ మనం చేసేటువంటి ఆ పరమాత్మను ఏ రూపంలో మనం పూజిస్తున్నామో అందులో ఒక ప్రాణశక్తిని కలిగింపజేస్తాయి అన్నట్టు పరమాత్మను యాక్టివేట్ చేస్తాయి అంటే మనల్ని యాక్టివేట్ చేయడానికి పరమాత్మని యాక్టివేట్ చేయడం మన కోరిక ఫుల్ఫిల్ అవ్వాలి కదా గురుగారు చాలా చాలా మంచి విషయాలు చెప్పారు అయితే పండగకి సంబంధించి పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల తర్వాత చేసుకోవడం ప్రారంభించవచ్చు ఒకవేళ ఆ రోజే నిమజ్జనం చెయ్యాలి మీరన్నట్టు ఒక రోజే నేను ఉంచగలను నా శక్తికి అనుకున్నప్పుడు ఆ రోజే తీసి నిమజ్జనం చేసేయచ్చా ఏకముంటే ఒక రాత్రి పూర్తవ్వాలి ఓకే కాబట్టి ఒక రాత్రి పూర్తయిన తర్వాత మరునాడు చెయ్యొచ్చు లేదా రెండు రోజులైపోయింది మళ్ళీ మూడో రా మూడో రోజు నాడు చేయొచ్చు మూడో రోజు మూడో మనం చేస్తాం బేసి సంఖ్యలో చేస్తాం అన్నట్టు కాబట్టి ఆ రోజు కాకుండా కనీసం అది మనకు కూడా అయ్యో ఈ రోజే ఇంటికి వచ్చినటువంటి అతిథి అప్పుడే మళ్ళీ వెళ్ళిపోతున్నాడంటే నిజంగా ఇంత వైభవంగా చేసుకున్నా ఇంత విలాసంగా చేసుకున్నా ఈ పది రోజులలో ఎంత వైభవంగా చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ మనం ఆ పంపించే సమయంలో కొంత మనకు బాధ కలుగుతున్నప్పటికీ కూడా ఇది బాధ కాదు బాధపడాల్సిన అవసరం లేదు ఇది మనకు ఒక ఉన్నతమైనటువంటి స్థితినికి మనం తీసుకుని వెళ్తున్నట్టుగా మనం భావించాలి ఎందుకంటే మళ్ళీ పరమాత్మను ఎక్కడికి పంపిస్తున్నా ఉన్నత స్థితికి ఆ నారాయణుడి దగ్గరికి మనం పంపిస్తున్నాం ఇంకొకటి ఇది ఎప్పుడు చేయాలి అనేటువంటి కొన్ని సందేహాలు ఉన్నాయి కదా అనంత పద్మనాభ చతుర్దశిని ఆడే చేయాలి ఒక నియమాన్ని ఏర్పరచుకున్నారు కదా ఆ రోజే చెయ్యాలంటే ఇదంతా అసలు వినాయక పండుగ యొక్క ప్రధానం మరొక ఉద్దేశం యూనిటీ ఐక్యమత్యాన్ని చాటి చెప్పేటువంటి పండుగలలో ఇదొకటి మనమంతా ఐక్యమత్యంగా చేసుకోవాలి దీన్ని కాబట్టి అందరం ఒకేసారి నిమజ్జనం వీధిల్లో పెట్టుకున్నప్పుడు వీధిలో ఉండేటువంటి అందరం ఒకే రోజున కనుక నిమజ్జనం చే చేస్తే మనలో ఒక ఐక్యతను కూడా సూచిస్తుంది కాబట్టి అనంత పద్మనాభ చతుర్దశి నాడే మనం అందరం కూడా కలిసి నిమజ్జనోత్సవం చేసుకోవడం శ్రేయోదాయకం చెప్తూ మరి ఒక అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు మీకు ఈ శ్రీ మీడియా వారికి ధన్య